పాడము.
కాదు, ఈ పాట మా పెదనాయన ఆచార్య లక్ష్మణరావు గారు,
Different song.
ఆహా.
పాడారా?
ఆయన I think he compose, I'm not sure of it actually. Lyrics కూడా మరి ఆయన రాసారో ఏమో. ఆ, మంజక్క పెళ్లి చూపులకి హీ ఆయన నేర్పించి he insisted her to play this and she play. మాకు సరిగా జ్ఞాపకం లేదు, అక్కడక్కడ బిట్స్.
అమ్మ, నాకు గుర్తులేదు, ఏదో వాయిస్ ఇందాక.
రైట్, నాది మళ్ళీ
ఏ ఏ కమా.
ఇక్కడ ఎవడ ఎవరి కన్ఫర్మ్ ఉంది కానీ నేర్చుకొని పాడండి
నాది మల్లె
ఇది పాడమ్మా.
ఎవరన్నా.
ఉచ్చర లేదు దీనికి.
నాది మల్లె పువ్వు వంటి నాణ్యమైన మేనట, రారాని చరణముల రాలిపోదు నేనిక. ఆ. ఉనికి లేని వాడవాట, కనిపించని వాడవాట, ఉనికి లేని వాడవాట, కనిపించని వాడవాట, కన్నులున్న వారి కొరకు కలము ఇంట కలము మింట ఓ నిరాకారా, ఓ నీల శరీరా, నీవు లేని నాదు బ్రతుకు నిజముగా పెను ఎడారిరా. నీవు లేని నాదు బ్రతుకు నిజముగా పెను ఎడారిరా. కరుణామృతమొలగ మోసి కావుము నీ చరణదాసి. కరుణామృత మొలగ మోసి కావుము నీ చరణదాసి. నిరాకారా, ఓ నీల శరీరా.
ట్రిబ్యూట్స్ టు పెదనాన్న.
Approved, approved. Naju said yes.